ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి పులిల మాల కొని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాలు ఆగేది చూస్తే హాలాహలం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు తోలు పైన కప్పుకున్నది చూస్తే పులితోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఎటువంటి మూర్తి ఇంత మంగళకరంగా ఉంటాడండి స్వామి శంకర్ దగ్గరికి ఎవరెల్లైన పాదాలు పట్టుకోగలరు బుస్సరు పక్క పావుల ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా ఓ పక్కనేమో మూడు కన్నుల ఓ పక్క చంద్రవంక జటాజూట ఏమందా ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘ శ్యామం పిత కౌశేయ మాసం శ్రీవత్సంకం కౌస్తబోద్ధాసిం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం అంత అందగాడు కదా ఏమిటండి శివుడు ఇందుకు ఇలా ఉంటాడు అంటే చిత్రం ఏమిటో అండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదట శ్రీ మహావిష్ణు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో దిప్పి పొడిచాడు ఇవన్నీ ఏనుగుతో హువ్వా కాలకూటము పోగే ముగ్రమకు నిన్నీలాగున నుండి తెలిసియున్ నీ పాద మూలంబున చేత నారాయణుడెట్లు శ్రీకాళహస్తిశ్వర ఏమిటో స్వామి నువ్వు చూస్తే ఈ ఏనుగుతో ్రహ్మకాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా అంత అంతగాడిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగభాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగభాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి